హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒక తెలివైన కాకి కథ తెలుసుకుందాం. దాహంతో ఉన్న కాకి తన తెలివితేటలను ఉపయోగించి నీళ్లు తాగడమే ఈ కథ సారాంశం. ఈ కథ పేరు దాహం వేసే కాకి, అలాగే తెలివైన కాకి. రోజు కాకికి చాలా దాహం వేసింది. అప్పుడు ఆ కాకి నీళ్లను వెతకసాగింది. ఆ కాకికి ఒక తోటలో కుండలో నీళ్లు కనిపించాయి. కానీ ఆ కుండలో నీళ్లు కాకికి తాగడానికి వీలు లేకుండా కిందకు ఉన్నాయి. కాకి కాసేపు బాధపడి ఒక ఉపాయం ఆలోచించింది. ఆ ఉపాయం ఏంటంటే, కాకి అక్కడ ఉన్న చిన్న చిన్న రాళ్లను తన నోటితో కరుచుకొని ఆ కుండలో ఒక్కొక్కటిగా వేయసాగింది. అలా ఒక్కొక్కటిగా రాయిని వేస్తూ వేస్తూ నీళ్లను పైకి వచ్చేలా చేసింది. చివరికి నీళ్లు పైకి వచ్చాయి. తన దాహం తీర్చుకుని చాలా సంతోషించింది.